నెల్లూరు జిల్లా కావలిపట్టణం బృందావనం కాలనీలో వెలసియున్న కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడి నవరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా కావలి విశ్వబ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో పట్టు వస్త్రాలు సమర్పించారు. పట్టణంలోని విష్ణు ఆలయం వద్ద నుంచి మేళతాళాలు, భక్తి పారవస్యంతో నృత్యాలు, గోవింద నామస్మరణలు చేసుకుంటూ అంగరంగ వైభవంగా బృందావనం కాలనీలోని స్వామివారి ఆలయం వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ వారు వారికి సాదర స్వాగతం పలికారు. అక్కడ ప్రత్యేక పూజలు చేసిన అనంతరం స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. జరుగుతున్న సర్వభూపాల వాహన సేవలో వారు పాల్గొని పునీతులయ్యారు. ఈ సందర్భంగా విశ్వబ్రాహ్మణ సేవా సమితి సభ్యులు మాట్లాడుతూ తిరుమలలో నవరాత్రి బ్రహ్మోత్సవాలకు చెన్నై నుంచి విశ్వబ్రాహ్మణులు తిరుమలకు ఏ విధంగా పట్టు వస్త్రాలు సమర్పిస్తారో అదే ఆనవాయితీని కావలిలోనూ అవలంబిస్తున్నట్లు వారు తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో విశ్వకర్మ. కావలి పట్టణ మరియు మండల విశ్వబ్రాహ్మణ సేవా సమితి ఈరోజు బృందావన కాలనీలో శ్రీ శ్రీ స్వామివారికి మన విశ్వబ్రాహ్మణ సేవా సంఘం తరఫున మన విశ్వబ్రాహ్మణ కుటుంబీకులందరూ స్వామివారికి గొడుగులు, పట్టు వస్త్రాలు సమర్పించడం. చెన్నై నుంచి తిరుమలకి అదే ఆనవాయితీగా మన విశ్వబ్రాహ్మణ కులస్తులే స్వామివారికి తిరుపతిలో సమర్పించడం జరుగుతుంది. అదేవిధంగా మన కావలిలో కూడా ఈ బృందావన కాలనీలో వెలిసి ఉన్న ఈ స్వామివారికి మన చేతుల మీదుగా స్వామివారికి గొడుగులు ఇవ్వడం మనకెంతో సంతోషంగా ఉంది. గత 3 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇది 3వ సంవత్సరం. కృష్ణాలయం దేవస్థానం కాడి నుంచి కాలినడకతో స్వామివారికి మంగళ మేళాలతో స్వామివారికి పట్టు వస్త్రాలు, గొడుగులు తీసుకొచ్చి బృందావన కాలనీలో ఉన్న స్వామివారికి సమర్పించడం జరుగుతుంది.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.